నమస్తే, welcome to reflection Bharat. నేను మీ Amogh Deshapathi. Prakash Raj అనగానే గుర్తొచ్చేది నటుడు కాదు, నక్క వేషాలు వేసే హిందుత్వ వ్యతిరేకి. మళ్ళీ అందరితో చీ అని కొట్టించుకుంటూ మొహాన ఉమ్మేయించుకుంటూ అరే ఇంకా వద్దురా బాబు. ప్రకాష్ రాజ్ మళ్ళీ ఒకసారి హిందుత్వం మీద తన విషం చిమ్మిండు. సోషల్ మీడియాలో ఆయన చేసిన కామెంట్ ఇప్పుడు బాగా వైరల్ కూడా అవుతున్నది. ఇండోనేషియాలో 90% ముస్లింలు ఉన్నా, 2% హిందువులు ఉన్నా అక్కడ 11,000 దేవాలయాలు ఉన్నాయి. 2009లో జకార్తాలో వరుస పేర్లు, 2018లో ఒక చిన్న కథ చెప్తా. అనంగనంగనంగనంగా ఒక నక్క, అది ఎప్పుడు దాని గుణానికి మ్యాచ్ అయ్యే జంతువులతోనే తిరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే అలాంటి నక్కకు ఒకసారి ఒక పండు వాసన దానికి బాగా ఆసక్తి కలిగించి తినాలనిపించిందంట. అదేం పండు అంటే రేలక్క. ఆ పండు చూడంగానే దాని వాసనకి ఇష్టం వచ్చినట్టు ఎడా పెడా రేలక్కాయలు తినేసింది. అందులో ఏమున్నది, తింటే తిన్నత్తి అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత అసలు యుద్ధం మొదలైంది. మోషన్ రాదు. ఆ మోషన్ పోవడానికి అది నానా తంటాలు కొన్ని గంటల పాటు పడుతూ ఉంటుంది. ఆ పడేటప్పుడు అనుకుంటుందంట, ఇక మీద రేలక్కాయల జోలికి పోవద్దు అని, ఇక జన్మలో ఇవి నేను తినను అని ఒట్టు కూడా పెట్టుకుంటుందట. వన్స్ కడుపు సాఫ్ అయిపోగానే మళ్ళీ సాయంత్రం కాగానే రేలక్కాయ సెట్టు సుట్టు తిరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచే పుట్టిందో సామెత, మనుషుల్లో జిత్తుల మారితనం పోల్చేటప్పుడు నక్క రేలక్కాయలు తిన్నట్టు వీడి బుద్ధి మారదురా నాయనా అని అట్లా వచ్చిందన్నట్టు ఈ సామెత. సరే, ఇప్పుడు నేను ఈ సామెత మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, మన the great artist Prakash Raj గారి పరిస్థితి కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది. సనాతన ధర్మం అనేది ఎంత పవిత్రమైనదో అంతే కఠినమైనది కూడా. వాసన చూడంగానే అది పట్టుకొని ఎలాగైనా నాయకుడిగా ఎదగాలని జిత్తుల మారి వేషాలు వేస్తాడు. ఈ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని 10 మందిలో తన ఉనికిని చాటుకోవాలి అనుకుంటారు. అందుకే హిందుత్వం పేరుతో ఎట్లా పడితే అట్లా మాట్లాడేస్తారు. మళ్ళీ అందరితో చీ అని కొట్టించుకుంటూ మొహాన ఉమ్మేయించుకుంటూ అరే ఇంకా వద్దురా బాబు, హిందుత్వం జోలికి పోకూడదు అని మనసులో అనుకుంటాడు. ఖచ్చితంగా అనుకుంటాడండి, అందులో డౌట్ నాకైతే అస్సలు లేదు. కానీ మళ్ళీ ఆ సమస్య సమసిపోగానే ఇంకా ఏదో వీడియో చేసో మరో రెండు మాటలతోనో వైరల్ అవ్వాలని చూస్తూ ఉంటాడు. అందుకే అన్న ఇది నక్క బుద్ధి అని. నిజానికి ప్రకాష్ రాజ్ అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది క్యారెక్టర్ ఆర్టిస్ట్, నటుడు అని. ఇక ఆ రోజులు పూర్తిగా పోయినాయి అనుకోండి. ఇప్పుడు ప్రకాష్ రాజ్ అనగానే గుర్తొచ్చేది నటుడు కాదు, నక్క వేషాలు వేసే హిందుత్వ వ్యతిరేకి.
ఈ మాట నేను అనుడు కాదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న ప్రతి హిందువు అంటే ఆయన గురించి తెలిసిన వాళ్ళు అంటారు. ఎందుకంటే ఆయన మాటలు అలా ఉంటాయి. మరి హిందుత్వం మీద విషం జిమ్ముతూ పైకి ఎదగాలనుకునే ఒక నాయకుడు ఇప్పుడు ప్రకాష్ రాజ్ మళ్ళీ ఒకసారి హిందుత్వం మీద తన విషం జిమ్మిండు. సోషల్ మీడియాలో ఆయన చేసిన కామెంట్ ఇప్పుడు బాగా వైరల్ కూడా అవుతున్నది. మెచ్చుకుంటూ కాదు, తిట్టుకుంటూ. ఇండోనేషియాలో 90% ముస్లింలు ఉన్నా, 2% హిందువులు ఉన్నా అక్కడ 11,000 దేవాలయాలు ఉన్నాయి. కానీ ఎప్పుడూ అక్కడ అల్లర్లు జరగలేదంట. ఎందుకంటే అక్కడ RSS లేదంట. ఈ మాటలు వింటే చాలా మందికి నిజమైన అనిపిస్తూ ఉంటుంది. కానీ దీని వెనుక అసలు నిజం ఏంటో మీకు నేను కొంచెం క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇండోనేషియా అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీప దేశం. 17,000కు పైగా దీవులు ఉన్నాయి దాంట్లో. అందులో బాలి అని ఒకే ఒక్క ద్వీపంలోనే హిందువులు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. ఇండోనేషియాలో ఉన్న 2% హిందువులు అందరూ ఈ బాలి ద్వీపంలోనే ఉంటారు. ఇదే బాలిలో 11,000 దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా ఆలయాలు 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దానికి చెందినవే. అందుకే వాటిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్లో చేర్చిర్రు. బాలి ద్వీపం టూరిజం వల్ల ఇండోనేషియా మొత్తం జీడిపిలో 15% ఆదాయం వస్తుంది. హిందువుల వల్లే ఆ దేశానికి ఆర్థిక లాభం ఎక్కువగా వస్తున్నది. మరి ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఏమంటున్నాడంటే అసలు అక్కడ అల్లర్లే జరగలేదని, ఈ విషయం నిజమేనా? ఇండోనేషియాలో ఎప్పుడూ అల్లర్లే జరగలేదా? జరిగినాయి, చాలా ఘోరంగానే జరిగినాయి. 2002లో బాలి బాంబు పేలుడు జరిగింది. 202 మంది చనిపోయారు. వీళ్ళలో హిందువులు, విదేశీ పర్యాటకులు ఉన్నారు. 2004లో ఆస్ట్రేలియా ఎంబసీ బాంబు దాడి, 2009లో జకార్తాలో వరుస పేలులు, 2018లో ఒకేసారి 12 చర్చిల మీద దాడి, 1000 మందికి పైగా క్రైస్తవులు చనిపోయారు. ఇవన్నీ ఎవరు చేసిరు తెలుసా? ఇస్లామిక్ ఉగ్రవాదులు. ఇది కాదు అసలు పాయింట్, ఇంకొకటి కూడా ఉన్నది. ఇండోనేషియాలో ఎన్ని టెర్రరిస్ట్ సంస్థలు ఉన్నాయో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. జమా ఇస్లామియా, కమాండో జిహాద్, లస్కర్ జిహాద్, దరుల్ ఇస్లాం, పేర్లు చాలా విచిత్రంగా ఉంటాయి కదా. ఇట్లా దాదాపుగా 12 పెద్ద ఇస్లామిక్ ఉగ్ర సంస్థలు ఉన్నాయి. 2002 తర్వాత ఇండోనేషియా ప్రభుత్వం అమెరికా సహాయంతో 3000 మందికి పైగా ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేసి పడేసింది. అక్కడ వారిని కోర్టుల్లో కేసులు వేయడం, విచారణ చేయడం, వాయిదాలు చేస్తూ చివరికి బెయిల్తో బయటికి వదిలేయడం, ఇలాంటివి అస్సలు లేవు, ఉండవు. డైరెక్ట్గా లేపేయడమే, మిలిటరీ యాక్షన్ తోటి ఉగ్రవాదుల్ని ముగించడే ఉంటుంది. మరి హిందువుల పరిస్థితి ఏంటిది? బాలి ద్వీపంలో ఉన్న వాళ్ళకు, అంటే అక్కడ నివసించే హిందువులకు మాత్రం తమ సంప్రదాయాలు పాటించే హక్కు ఇచ్చింది ప్రభుత్వం. కానీ మిగతా ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో షరియా చట్టం అమలు చేస్తూ ఉన్నారు. ఒక షరియా చట్టం అంటే మీకు వేరే ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్న అందరికి తెలిసే ఉంటుంది. అంటే ఇప్పుడేం అర్థమైంది, ఇండోనేషియా మొత్తం మీద హిందువులు బతకగలిగేది కేవలం బాలి ద్వీపంలోనే అని. అయితే ప్రకాష్ రాజ్ చెప్పినట్టు అక్కడ RSS లేనందువల్ల శాంతి ఉన్నదా? ఇదే మరి ఈయన గారి పరిజ్ఞానం 7వ తరగతి దగ్గరనే చదువు ఆపేసిన చోటే ఆగిపోయినట్టు ఉంటుంది. ఆ చదువుల సర్కిల్ నుండి బయటకు వస్తే కదా విషయం ఏంటో తెలిసేది. అసలు వాస్తవం ఏంటంటే అక్కడ ఉగ్రవాదులు దాడులు చేశారు, అల్లర్లు కూడా జరిగినాయి. కానీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. అందుకు అక్కడ ప్రశాంత వాతావరణం ఉన్నది. అంటే అలా ఇక్కడి ప్రభుత్వం కూడా ఉగ్రవాదుల పట్ల, దేశద్రోహుల పట్ల, ముస్లిం మూకల పట్ల, క్రిస్టియానిటీ పట్ల కఠినమైన చర్యలు తీసుకొని ఉంటుంటే ఈరోజు ప్రకాష్ రాజ్ ఇట్లా నోటికి ఏది వస్తే అది వాగేటోడు కాదు.
ఈరోజు ప్రకాష్ రాజ్ ఇలా మాట్లాడడానికి కారణం ఈ దేశానికి ఉన్న క్షమాగుణం. RSS లేకపోవడం వల్ల శాంతి ఉంది అనడం పూర్తిగా తప్పుదారి పట్టించే మాట మాత్రమే కాదు, హిందుత్వం పట్ల చిమ్మే విషయం కూడా. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఇతను నిజం చెప్తాడా లేకపోతే హిందుత్వం మీద ఎప్పటికప్పుడు విషం చిమ్ముతాడా అని ఎంక్వైరీ చేస్తే, ప్రకాష్ రాజ్ గారు ఈ మధ్య RSS మీదే కాదు హిందుత్వం మీద పదే పదే దాడి చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మరోసారి గుర్తు చేస్తా. గతంలో కూడా గోధ్రా అల్లర్లకు మోదీనే కారణం అంటాడు, హిందుత్వం అంటే ముస్లింలను భయపెట్టడం అంటాడు. అవును, మరి నిజంగా భయపడితే ఈ పాటికి నువ్వు అన్ని మూసుకొని కూర్చోవాలి కదా ఈ మూలకి. ఇంకా తెగించి మాట్లాడుతున్నావు కదా ప్రకాష్ రాజా. ఇంకా అంటాడు, హిందుత్వం పేరిట హింస చేసే వాళ్ళు ఎందుకు పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు, ఎందుకు వాళ్ళు విద్య లేకుండా అజ్ఞానంలో పుడతారు అని. మరి ఈయన ఫుల్గా 7th class దాకా చదువుకున్నాడు కదా, వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి హిందుత్వాన్ని సమర్థించే వాళ్ళందరూ కూడా విద్య లేకుండా కనిపిస్తూ ఉన్నారు ఈ మనిషికి. ఇంకా ఎన్నో సందర్భాల్లో మీరు హిందువుల భావాల్ని కించపరిచేలా మాట్లాడారు మిస్టర్ ప్రకాష్ రాజ్. ఒక నటుడిగా మీకు స్వేచ్ఛ ఉన్నది, కానీ ఒక పబ్లిక్ ఫిగర్గా నిజం చెప్పే బాధ్యత కూడా ఉన్నది. తప్పుడు సమాచారం చెప్పి హిందువులని కించపరచడం, RSS మీద నిందలు వేయడం సరైంది కాదు. నటనా కౌశలంతో ఎదగాలనుకుని తమరి ప్రతిభ తెర మీద చూపించే వరకే బాగుంటుంది. అదే నిజ జీవితంలో నాయకుడిగా ఎదగడానికి నటించాలని ప్రయత్నిస్తే తాట తీస్తారబ్బా జనాలు. కాబట్టి ఎవరు ఏం మాట్లాడినా గూగుల్లో 2 నిమిషాలు వెరిఫై చేసుకోండి. అలా చేయకపోతే మనం కూడా ప్రకాష్ రాజ్ గారిలాగే అజ్ఞానుల్లా తప్పుడు ప్రచారం చేసుకున్నట్టే అవుతుంది. RSS మీద నింద వేసే ముందు ప్రకాష్ రాజ్ గారు ఒక్కసారి నిజం తెలుసుకోవడం నేర్చుకోండి. మీ అజ్ఞానం చూస్తూ ఉంటే ఆ 7 సంవత్సరాలు చదువు కూడా వంట పట్టినట్టు నాకు అనిపిస్తలేదు. ఈ నక్క వేషాలతో జిత్తుల మారితనంగానే గుర్తుండిపోతారు, కానీ మేధావి తత్వంతో మిమ్మల్ని ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు, ఎన్నటికీ గుర్తు చేసుకోరు, అది మీరు గుర్తుపెట్టుకోరు. ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే మేధావి అనుకుంటారేమో అని ఒక భ్రమ. భ్రమ ఎప్పుడు భ్రమగానే మిగిలిపోతుంది. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఎన్నో సందర్భాల్లో మాట్లాడిండు, మనకు కూడా అది నిజమేమో అనిపిస్తుంది వీళ్ళందరూ. ఎందుకంటే మనం లేచేలోపు వాట్సప్లో, అనేక అనేక గ్రూపుల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇవే వార్తలు కనిపిస్తూ ఉంటాయి, హిందుత్వం మీద విషం చిమ్మే వార్తలు. మనకు తెలియకుండానే మనం కూడా ఆ భ్రమలోకి వెళ్ళిపోతాం. అరే నిజమేనేమో అనిపిస్తుంది. మనం ఒక 100 మందికి దీన్ని షేర్ చేస్తాం. షేర్ చేసే ముందు ఒక్క క్షణం ఆగి ఇది నిజమా కాదా అని తెలుసుకోం, మనం తెలుసుకునే ప్రయత్నం చేయం. అట్లా అయిపోయినాయి మన బ్రెయిన్లు. ఏం రావాలి మన బ్రెయిన్లను మార్చనీకి? ప్రయత్నం చేయురబ్బా. కొంతమంది అయితే ఉన్నారు కదా వాస్తవం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేసేటోళ్ళు, వాళ్ళన్న ప్రయత్నం చేయరు. ప్రయత్నం చేసి ఆ విషయాలను బయటకు చెప్పే ప్రయత్నం చేయరు. ఎవరన్నా చెప్పేటోడు ఉంటే వాడు చెప్పిన వీడియోనన్నా షేర్ చేయరు. జై హింద్, మేరా భారత్ మహాన్.